Palnadu జిల్లా chilakaluripet పట్టణంలోని ఎన్ఆర్టీ సెంటర్లో గల సాధినేని చౌదరయ్య పబ్లిక్ స్కూల్ నందు chilakaluripet రోటరీ క్లబ్ పండరీపురం వారి ఆధ్వర్యంలో కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు వారి సౌజన్యంతో మల్టీ సూపర్ స్పెషాలిటీ సేవలతో ఉచిత మెగా వైద్య శిభిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్, పిఎఫ్టీ, 2D echo, BND, ECG టెస్టులు, మెడికల్ క్యాంపుకు విచ్చేసిన వందలాది chilakaluripet పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు వివిధ రకాల వైద్య సేవలు, పరీక్షలు ఉచితంగా నిర్వహించారు మరియు నాణ్యమైన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Chilakaluripet Rotary Club president Varanasi Sarath Kumar, secretary Kolla Venkata Subbarao, assist Jasti Rangarao, Perni Veeranarayana, Lanka Adi Narayana Reddy, Lanka Raghuramireddy, doctor Chittam Lakshmanarao, doctor Kolli Jayakishan, doctor Vishnu Prasad Ravella, doctor Sura Pradeep Kumar Reddy, doctor Rajasekhar Malempati, doctor Vadlamudi Sudheer Kumar, doctor Akula Sivaprasad, doctor Sridevi, ఇతర డాక్టర్ల బృందం పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, chilakaluripet పట్టణ పరిసర గ్రామ ప్రజలకు అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారు సౌజన్యంతో మా రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపునకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము అడిగిన వెంటనే కాదనకుండా మేమున్నాము అని చెప్పేసి డాక్టర్లందరూ కూడా, మేము కూడా ప్రజాసేవలో మీతో పాటు మమేకమై ఉంటాము, మాకు అవకాశం ఇవ్వండి మీరు కూడా అని వారు కూడా మాతో మమేకమై ఈ రోజున మనం ఎక్కడెక్కడికో వెళ్ళేసి ఇబ్బందులు పడుతూ చేసుకునేటువంటి పరీక్షలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా ఈ రోజున మీ అందరి సమక్షంలో ఇక్కడికి వచ్చి మేము కూడా మీతో పాలు పంచుకుంటామని చెప్పని వారు కూడా అడిగిన దాని మీదట మాకు ఈ అవకాశం కల్పించినటువంటి కిమ్స్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమయాభావం వలన ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
School ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఇచ్చిన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తర్వాత.
సభకు నమస్సులండి. తొలుతగా రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం వారికి డిస్ట్రిక్ట్ 3150 తరఫున ధన్యవాదాలు, అభినందనలు. ఒక మంచి కార్యక్రమము చేస్తున్నందుకు వారికి రోటరీ ఇంటర్నేషనల్ 3150 జిల్లా తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో అది చేయటానికి మీకు సహకరిస్తున్న ముఖ్యంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ వారికి ధన్యవాదాలు. మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు మీరు, and you have selected a good club and they are doing wonderful work. తర్వాత ఇది సిస్టమేటిక్గా చేస్తున్నారు, దాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. ఏదో ఎందుకంటే సేవారంగంలో చూస్తూ ఉన్నాం, సర్వీస్ చేసే వాళ్ళని ఏదో అది దానికి విలువ అనేది తగ్గిపోతూ ఉంది. మీ క్వాలిటేటివ్ సర్వీస్ వస్తుంటే క్వాలిటేటివ్ సర్వీస్ వస్తుందా లేదా అని అనుమానించే ప్రబుద్ధులు తయారవుతున్నారు. ఇక్కడికి నిజంగా ఆ మెడిసిన్ కానీ లేకపోతే ఆ సర్వీసెస్ కానీ క్వాలిటేటివ్గానే ఉంటాయి. సో దానికి తగ్గట్టు వాటిని వినియోగించుకొని ఆ సలహాలు పాటించాల్సి చెప్పి మరీ మరీ కోరుతున్నాను. ఇక ధనలక్ష్మి గ్రూప్ సంస్థలో వారి ఈ ప్లేస్ ఇచ్చి తర్వాత స్కూల్ని వారికి దీనికి వినియోగించడానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఇది ఇనిషియేటివ్ తీసుకొని నేను మాత్రం సభాముఖంగా ఒకటి కోరుతున్నాను కిమ్స్ వారిని. సో ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు సార్ రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం తరఫున. సో మీరు ఇంకా ప్రజలకి మీ హాస్పిటల్ గురించి తెలియాలనుకుంటే నేను ప్రకాశం గుంటూరు జిల్లాలు పాస్ట్ ఫార్మర్ ప్రకాశం గుంటూరు జిల్లాలు అన్ని జిల్లాలు ఎక్కడైనా సరే ఏ క్లబ్ ద్వారా అయినా సరే తర్వాత నా అసిస్ట్ సంస్థ ద్వారా అయినా సరే మేము మీకు సహకరిస్తాం తప్పనిసరిగా. You can have a continuous camps. మీకు పీరియాడిక్గా వీక్లీనో లేకపోతే ఫోర్ట్ నైట్నో లేకపోతే మంత్లీనో మీ మార్కెటింగ్ వాళ్ళు ఆలోచించుకొని చేయడానికి మాత్రం మేము రెడీ అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. సో దాన్ని మేము సద్వినియోగం చేసుకుంటే మేము కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా మా రోటరీ క్లబ్స్, లోకల్ క్లబ్స్ కానివ్వండి, లేకపోతే మా ఆఫీసెస్, అసిస్ట్ ఆఫీసెస్ అన్ని ఆల్ ఓవర్ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా స్ప్రెడ్ అయి ఉన్నాయి. ఎక్కడైనా సరే మేము చేయగలం. సో మేమైనా సరే చూపిస్తాం. ఇంకా ముఖ్యంగా చెప్తున్నాను, ఇంకా నేను ఐలాండ్ విలేజెస్ ఉన్నాయి. రేపల్లె ఎదురుమొండి ఐలాండ్ ఉంది. సముద్రం ఒక పక్క ఏమో సముద్రం, మూడు వైపులేమో కృష్ణానది, మధ్యలో గ్రామాలు ఉన్నాయి. మనం బోట్తో వెళ్ళాలి. అటువంటి గ్రామాల్లో కూడా I can take you. So there is no doubt about. So అటువంటి మీరు ఈ క్యాంప్ని ఒక మార్గదర్శకంగా తీసుకొని, మీకు పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని మిగిలిన క్లబ్బుల ద్వారా కానివ్వండి, మా సంస్థ ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.
ఇక్కడ సేవా కార్యక్రమాలు అనగానే మన chilakaluripetలో కమల పిల్లల లాంటి Rotary Club of Pandaripuram, Rotary Club of Chilakaluripet, ఇవి రెండు కూడా కమల పిల్లల్లాగా మరి మన chilakaluripet ప్రాంతానికి ఎంతో మెరుగైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజున ఇక్కడ మా స్కూల్లో ఈ కార్యక్రమం మెడికల్ క్యాంపు కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందువల్ల వారిద్దరిని కూడా అటు రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. అలాగే కిమ్స్ అనగానే అదేదో మా సొంత సంస్థలాగా ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ భాస్కర్ రావు గారితో మాకున్నటువంటి అనుబంధం కిమ్స్ కన్నా ముందు, అంటే 1992లో మొట్టమొదటిసారిగా ఆయన మెడ్విన్ హాస్పిటల్స్లో ఉన్నప్పుడు ఒక బైపాస్ సర్జరీ చేయడంతో మా గ్రూప్లో అక్కడి నుంచి ఆయనతో ఉన్నటువంటి అనుబంధం అప్పటి నుంచి ఇప్పటిదాకా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. ఆ తర్వాత 2000 సంవత్సరం అనుకుంటాను కిమ్స్ స్టార్ట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళటం, బహుశా మా గ్రూప్లో మా బంధువులు కానివ్వండి, మా ఎంప్లాయీస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కిమ్స్లో దాదాపుగా టచ్ చేయనటువంటి బ్రాంచ్ ఏమీ లేదు. కార్డియాలజీతో మొదలయ్యి గైనకాలజీ దగ్గర నుంచి, నెఫ్రాలజీ దగ్గర నుంచి, మరి ఆంకాలజీ దగ్గర నుంచి దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా టచ్ చేసి వచ్చాము భాస్కర్రావు గారితో. అందువల్ల అంత మంచి అనుబంధం ఉంది. అందువల్ల కిమ్స్ వాళ్ళు ఇవాళ ఇక్కడ మా ప్రెమిసెస్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం చాలా సంతోషం ఉందని చెప్పి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి రోటరీ మిత్రులు శతాబ్ది గవర్నర్ రంగా గారు, Dhanalakshmi group of industries director Perni Veeranarayana గారు, మా టెక్స్టైల్ అసోసియేషన్ చైర్మన్ కోటిరావు గారు, కిమ్స్ శిఖర హాస్పిటల్ నుంచి చేసినటువంటి డాక్టర్ల బృందానికి, మరి వాళ్ళ హాస్పిటల్ మేనేజ్మెంట్ స్టాఫ్కి, మా రోటరీ మిత్రులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇక్కడ వైద్యం కోసం వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా సభాముఖ నమస్కారాలు. Rotary Club of Pandaripuram, Rotary అంటేనే సర్వీస్, సర్వీస్ అంటేనే రోటరీ. ఎటువంటి లాభాపేక్ష లేకుండా 100కి 100% ప్రతి రొటేరియన్ సమాజం కోసమే పనిచేస్తాడు. 100కి 100% ఎటువంటి లాభాపేక్ష ఏది ఆశించకుండా అటువంటిది రోటరీ. రోటరీకి ఈ రోజున కిమ్స్ శిఖర వాళ్ళు మరి మా ప్రదీప్ అడిగిన వెంటనే మా రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం వాళ్ళు గత 10 రోజుల నుంచి దీని మీద చాలా బాగా ప్లాన్ చేసి ప్రతి ఊరికి కాన్స్టిట్యున్సీలో, ఈ chilakaluripet కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి విలేజ్కి మెసేజ్ ఫార్వర్డ్ చేసి ప్రతి విలేజ్కి ఈ ఆటోస్ పంపించి, పాంప్లెట్లు పంపించి, పేపర్లో న్యూస్ కవర్ చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. యాక్చువల్గా ఈ రోజున చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడానికి జనాలు వస్తారు. ఎందుకంటే పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కొంచెం లేటుగా వస్తారు, టౌన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా వస్తూ ఉన్నారు. మేము ఈ రోజున సుమారుగా ఒక 1000ని ఎక్స్పెక్ట్ చేసాం, 1000 మంది పేషెంట్లు ఎక్స్పెక్ట్ చేసాం. ఖచ్చితంగా సాయంత్రానికి అవుద్దని అనుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం నిర్వర్తించుకోవడానికి మరి మన ప్రతిసారి మాకు రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం అంటే చౌదరి గారి స్కూల్ మాకు ఇది విడిది. మాకు ఏ కార్యక్రమం అయినా పేర్ని వీరనారాయణ గారు, ధనలక్ష్మి గ్రూప్ సంస్థల యొక్క సౌజన్యంతో, మరి మా ప్రభాకర్ రెడ్డి గారు డైరెక్టర్, స్కూల్ డైరెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ప్రతి విషయం రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురంకి ఇదే స్థానం. ఇక్కడే మేము అన్ని కండక్ట్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు కూడా మెడికల్ క్యాంపులు ఇక్కడే పెట్టాం. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి పేషెంట్ కూడా ఇంతదాకా మన కిమ్స్ డాక్టర్లు అందరూ కూడా చెప్పారు, ఇప్పుడు మాట్లాడిన డాక్టర్స్ చెప్పారు, ఖచ్చితంగా మీరు ఏమైతే చెప్పారో ఇక్కడ మీరు ఇచ్చిన ఫైల్ తీసుకొని వచ్చిన ప్రతి వాళ్ళకి మీరు ఒక డిస్కౌంట్ ప్రైస్లో ప్లస్ మంచి సర్వీస్ని ఇచ్చి వాళ్ళు 100కి 100% సంతృప్తి చెంది వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండేలా మీరు ట్రీట్మెంట్ ఇచ్చి వారిని మళ్ళీ మంచి జీవితాన్ని మీరు వారికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మిత్రుడు రఘురామరెడ్డి గారికి, తర్వాత రంగారావు గారికి, డైరెక్టర్స్ కిమ్స్ వారు మరియు వైద్య బృందాన్ని అందరికీ కూడా మొట్టమొదటిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇంతకుముందు ఎలాంటి పెద్ద ఇబ్బంది జరిగినా కూడా మనకి గుర్తొచ్చేది ఏంటంటే హైదరాబాద్లో కిమ్స్ లేకపోతే అపోలో, ఈ రెండే. మన వాళ్ళు ఎక్కువగా కిమ్సే ప్రిఫర్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటిది మొట్టమొదటిగా kims hospital గుంటూరులో పెడతాం అనేది చాలా ఆనందదాయకం మన వాళ్ళందరికీ కూడా. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ మెడికల్గా చాలా చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది, చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా దానికి సంబంధించినటువంటి టెస్టులు, దాని యొక్క ఖరీదు కూడా పెరిగిపోతూ ఉంది. ఈ సందర్భంలో నేను ఇచ్చేటువంటి ఒక చిన్న సలహా ఏంటంటే, ఇవాళ మెడికల్ ఇన్సూరెన్స్ అనేది చాలామందికి పల్లెటూరులో తెలియనటువంటి విషయం. ఒక చిన్న ఫ్యామిలీ, ఒక తల్లి తండ్రి పిల్లలిద్దరు ఒక గ్రూపుగా ఒక 2 లక్షలకి మీరు కనుక ఇన్సూరెన్స్ తీసుకోగలిగితే అది ఆ ప్రీమియం పెద్ద ఎక్కువగా కూడా ఉండదు. ఆ విధంగా కనుక మీరు దానిలో ఇన్వాల్వ్ అయితే చాలా వాటికి అది మీకు జవాబు దొరుకుతుంది. నేను మా కంపెనీలో ఈఎస్ఐ ఉన్నా కూడా అందరికీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం. దాంతో ఏమవుతుందంటే ఈ ఆధార్ కార్డు ఉన్నా అది వేరు, ఈ గ్రూప్ ఇన్సూరెన్స్లో ఏంటంటే 2 లక్షలు తీసుకుంటే అది ప్రతి ఒక్కరికి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి 2 లక్షల కాడికి ఇన్వాల్వ్ అయితే ఆల్మోస్ట్ అది 5 నుంచి 6 వేల రూపాయల కంటే 5,000 కంటే ప్రీమియం ఉండదు. నా సలహా ఏంటంటే అది ఇవాళ 4-5 వేలు అనేది ఇవాళ ఉన్నటువంటి మన ఎర్నింగ్ పొజిషన్లో, ఇవాళ ఉన్నటువంటి వేజెస్లో కానివ్వండి, ఇవన్నీ పెద్ద విషయం కాదు. అది తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అనేది తీసుకోవటం అనేది చాలా మంచిది. ఎందుకంటే చిన్న చిన్న ఫీవరు నెగ్లెక్ట్ చేస్తే 4 రోజులకి 5 రోజులకి నేను 2-3 ఇన్సిడెంట్లు చూశాను. ప్లేట్లెట్స్ పడిపోవటం ఎంత సివియర్గా అంటే 6 రోజు 7 రోజు మనిషి చనిపోయినటువంటి సందర్భాలు నేను చూశాను. కాబట్టి మనం ఊహించం అంత ఫాస్ట్గా డిటెరేషన్ కూడా. అదే కనుక మీరు ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే ఏ హాస్పిటల్లో చాలా ఇవాళ chilakaluripetలో చాలా హాస్పిటల్స్ లింకప్ లేవు. అదొకటి మనకున్నటువంటి చిన్న లోపం. మన వాళ్ళు కూడా డాక్టర్స్ ఈ హాస్పిటల్ ఈ ఇన్సూరెన్స్ కంపెనీలతో లింకప్ చేసుకున్నట్లయితే అది ఇంకా బాగా బాగుంటుంది. అదే ఇక కార్పొరేట్ హాస్పిటల్స్ లైక్ ఈ కిమ్స్ లాంటివి అయితే అవి స్వాగతిస్తారు, ఇబ్బంది లేదు, వాళ్ళే హ్యాపీగా చేస్తారు. మళ్ళీ మీకు ఒక రకంగా VIP treatment దొరుకుతుంది. కాబట్టి అదొకటి. తర్వాత ఇది కిమ్స్ హాస్పిటల్ ఇక్కడ వచ్చి ఒక క్యాంప్ పెట్టి ఒక సిస్టమేటిక్గా ఒక ఫైలింగ్ వ్యవహారం చేస్తున్నారంటే it is very good. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఏ డాక్టరు, ఏ ఫ్యామిలీ మెంబర్ కూడా మిమ్మల్ని మీరు సేఫ్ గార్డ్ చేయలేరు. ఎవరికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. డాక్టర్ గారు చెప్పేది సలహా మాత్రమే. ఆ సలహాని తూచా తప్పకుండా పాటించినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ తెలిసిందే. మరొక్కసారి రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురానికి నా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఫస్ట్ ఈ క్యాంప్ అనుకోగానే మన మోహన్ గారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. అంటే కిమ్స్ శిఖర హాస్పిటల్ తరఫున ఒక మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేద్దామని. అడిగిన వెంటనే టక్కని రెస్పాండ్ అయ్యి రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురంలో ఒక మంచి లక్షణం ఏంటంటే, ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు అందరూ ఒక కుటుంబంలాగా కలిసి they plan it like their own family function. అంటే వాళ్ళ ఇంట్లో ఏదో పెళ్ళో ఎంగేజ్మెంటో ఏదో జరుగుతున్నట్టు అందరూ కలిసి వచ్చిన పేషెంట్స్కి రిసీవింగ్ దగ్గర నుంచి సాయంకాలం మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు ఆ రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ వాళ్ళ వెనకాల వెంటపడి, సార్ మీ టెస్ట్లు అయిపోయినాయా, సరే మందులు తీసుకున్నారా, తీసుకున్నాక మళ్ళీ ఎప్పుడు హాస్పిటల్కి రావాలి అనేది కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పంపిస్తారు. నేను ఇంతకుముందు కూడా 2-3 క్యాంప్స్కి వచ్చాను. అందుకే నాకు రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం మీద నమ్మకం ఎక్కువ. అందుకే నాకు క్యాంప్ పెడదామని అనిపించగానే డైరెక్టర్స్ని అడగడం జరిగింది. ప్లస్ మన మార్కెటింగ్ టీంని అడిగితే వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఈ క్యాంప్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఏ జబ్బు కొద్దిగా తీవ్రత చెప్పగానే ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోదాం, ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోదాం అలాంటి ఫీలింగ్ నుంచి బయటకు వచ్చి మీకు దగ్గరలో కిమ్స్ ఇప్పుడు కిమ్స్ సికింద్రాబాద్ బ్రాంచే విత్ ఆల్ హైలీ క్వాలిఫైడ్ ఎక్విప్మెంట్తో ప్లస్ హైలీ క్వాలిఫైడ్ డాక్టర్స్తో we are available. ఒక గంట హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీతో మీ గుంటూరులోనే అవైలబిలిటీలో ఉన్నాము అని అందరికీ తెలియజేయడానికి ఈ క్యాంప్. ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా we are there with you. మనసులో ఒకటి ఉంటుంది, అయ్యో కిమ్స్కి వెళ్తే మన జోబులు ఖాళీ అవుతాము అని. అలా అసలు అనుకోవద్దండి. మీరు నిజంగా ఒకసారి హాస్పిటల్కి వచ్చి చూస్తే అర్థమవుతుంది ఏ వ్యాధికి ఎటువంటి టెస్టులు చేస్తే మనం ఎర్లీగా డిటెక్ట్ చేసి ఎర్లీగా ఆ పెయిన్ని తగ్గించగలమని ఆలోచిస్తారు. కానీ ఏదో మీరు వచ్చారు కదా మీకున్న మనీ అంతా అయిపోయి అలా చేయాలని అయితే ఎవ్వరూ అనుకోరు. ఇంకొక మంచి విషయం ఏంటంటే కిమ్స్ శిఖరాలో అందరూ హై ఇన్స్టిట్యూట్స్లో ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళే. All India Institute of Medical Sciences న్యూఢిల్లీలో ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళు, నిమ్స్లో ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళు, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఏ హెల్త్ ప్రాబ్లం అయినా we are there with you. Me health జర్నీలో KIMS Shikhara will be a part. మీరు మా ఫ్యామిలీతో అసోసియేట్ అవ్వండి. మీ ఆరోగ్యం మా చేతిలో సేఫ్గా ఉంటుంది.
అండ్ మోర్ ఓవర్ ఈ స్కూల్ యాజమాన్యానికి మేము thanks చెప్పాలి ఇంత మంచి అరేంజ్మెంట్స్ చేసినందుకు. మామూలుగా ఎక్కడికైనా క్యాంప్కి వెళ్తే ఇంక వెళ్ళిపోదాము, బాగా ఉక్కపోస్తుంది, ఇంకా నా వల్ల కాదు అనే రకంగా ఉంది. ఇప్పుడు నేను ఓపీ చూసేటప్పుడు వీళ్ళు మీటింగ్కి పిలుస్తుంటే ఎందుకురా మంచిగా ఓపీ చూస్తుంటే పిలుస్తున్నారు అనిపిస్తుంది. సో ఈ అరేంజ్మెంట్స్ చేసినందుకు really thanks. Especially entire school యాజమాన్యం అందరికీ thanks అండి. ఇంకా వన్ మోర్ థింగ్, ఈ క్యాంప్లో మీరు టెస్టులు చేయించుకొని మీకు పలాని మందులు రాసిన తర్వాత కిమ్స్ హాస్పిటల్కి వచ్చి మీరు ఓపీకి అటెండ్ అవుతే మీకు దాంట్లో కన్సెషన్ కూడా ఉంటుంది. ప్లస్ ఈ ఫైల్ మీతో క్యారీ చేయండి. క్యాంప్ అంటే ఏదో కంటి తుడుపుగా ఊరికి అట్లా చూసి పంపించే కాదు, డీటెయిల్గా మీతో మాట్లాడి నిజంగా మీకు ఫ్యూచర్లో ఏ డాక్టర్తో మీరు ఫాలోఅప్లో ఉండాలి అవన్నీ కూడా మేము గైడ్ చేయడం జరుగుతుంది. Once again thank you everyone. I like to thank Noorul and his team for doing great work. Almost 1 week నుంచి they are on to the ground. అంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ పేషెంట్స్ ఎంతమంది వచ్చారని కాకుండా ప్రతి పల్లెటూరికి కిమ్స్ శిఖర హాస్పిటల్ ఉంది అని అయితే వెళ్ళింది. నాకు చాలా మంది ఫోన్ చేశారు, సార్ మీ క్యాంప్ ఉందంట కదా, మీ క్యాంప్ ఉందంట కదా. ఇదంతా మీరు గ్రౌండ్ వర్క్ చేయబట్టే జరిగింది. Thank you so much. ఇప్పుడే కాదు, we're going to come back. ఇంకా హెల్త్ రిలేటెడ్ ఏ రకమైన అవేర్నెస్ రోటరీ టేకప్ చేసినా KIMS Shikhara will be with you. Thank you.
నమస్తే అండి, నా పేరు doctor Vadlamudi Suryakumar, physician, KIMS hospitals అండి. ఈ క్యాంప్ కండక్ట్ చేసిన రోటరీ క్లబ్ పండరీపురం అట్లానే స్కూల్ యాజమాన్యానికి thanks అండి. ఈ సర్వీసెస్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మన chilakaluripetకి ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఎక్కడో గుంటూరులో ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనం వెళ్ళి చూపించుకోవాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నదో మనకందరికీ తెలుసు. అలాంటిది వైద్యో నారాయణో హరి అంటారు. భగవంతుడు ఎక్కడో లేడు, మన డాక్టర్సే అంటారు. అలాంటి ఆ భగవంతుడే ఇవాళ మన ప్రజల చెంతకి వచ్చారు. మేము ఉన్నాము మీతో పాటు సేవ చేయటానికి, మేము కూడా వచ్చి ఇక్కడ ఈరోజు మా సేవల్ని ఇక్కడ ఉపయోగించుకోండి అని చెప్పి 10 రోజుల క్రితం మన ప్రదీప్ గారు ఫోన్ చేసి, మోహన్ గారు ఇక్కడ మనం క్యాంప్ చేయాలి అని అన్నారు. సరే సార్ అని చెప్పి కరెక్ట్గా 1 వీక్లో ఈ క్యాంప్ గురించి అంతా డిస్కస్ చేసి ఈ లాస్ట్ వీక్ నుంచి కిమ్స్ స్టాఫ్ మొత్తం కనీసం ఒక 10 నుంచి 15 మంది వారం రోజుల పాటు మన chilakaluripet చుట్టుపక్కల ఎన్ని గ్రామాలైతే ఉన్నాయో అన్ని గ్రామాలకి వెళ్ళి మైక్ ద్వారా ప్రచారం కల్పించి, అలాగే నిన్న ఇవాళ మొత్తం chilakaluripet పట్టణంలో మైక్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా, సీసీ ద్వారా మనం ఇక్కడ ప్రచారం కల్పించాం. ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చిన కిమ్స్ యాజమాన్యానికి, అలాగే మా ప్రదీప్ గారికి రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.